నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. గన్పై రెచ్చిపోయిన జగన్, వైసీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల వద్ద ఉన్న పోస్టర్లను లాక్కుని చించివేసిన పోలీసులు. పోలీసులపై సీరియస్ అయిన ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్, పోస్టర్లు చించే అధికారం ఎవరిచ్చారంటూ పోలీసులపై జగన్ ఆగ్రహం. గుర్తుపెట్టుకో మధుసూదన్, అధికారం ఎవరికి శాశ్వతం కాదు అన్న మాజీ సీఎం.
మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. ఈ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి. పేపర్లు చింపే అధికారం మీకు లేదు. ఎమ్మెల్యే హక్కులను, ఎమ్మెల్సీ హక్కులను పరిరక్షించే బాధ్యత మీది. ఏ రకంగా చేశారండి?